అక్షయ తృతీయ నాడు బంగారం కొనలేని వారు ఈ ఐదు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఈ వీడియో చూసే ముందు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి శ్రీం అనే మంత్రాన్ని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా వైశాఖమాసం శుక్లపక్షం మూడవ రోజు అక్షయ తృతీయ పండుగను మనం ఘనంగా జరుపుకుంటాము. ఈ అక్షయ తృతీయ మే పది శుక్రవారం రోజు రావడం ఇంకా విశేషమైన రోజు. ఈ అక్షయ తృతీయ రోజు ఏ పని మొదలుపెట్టినా కూడా అది అక్షయంగా ఉంటుంది అని మన పండితులు చెబుతున్నారు. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈ రోజు ఎటువంటి మూడాలు, దుర్ముహూర్తం ఏమీ ఉండదు. ప్రతి గడియా కూడా ఎంతో శుభ ఘడియగా పరిగణిస్తారు. ఈ అక్షయ తృతీయ రోజు ఆ లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరు కూడా బంగారం, వెండి, వాహనాలు కొనడం వలన ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని భక్తుల విశ్వాసం. ఇప్పుడు ఉన్న బంగారం ఖరీదుకి బంగారం, వెండి సామాన్యులు కొనలేని పరిస్థితి. అందువలన బంగారం కొనలేదు అని ఏమాత్రం చింతించకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఐదు వస్తువుల్ని ఆ శుక్రవారం రోజు ఇంటికి కొన్ని తీసుకురావడం వలన మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మొదటిది రాళ్ల ఉప్పు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ల ఉప్పుని కొని ఇంటికి తీసుకురావడం వలన ఆ రాళ్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి ఉద్భవించింది. సముద్ర గర్భం అంటే ఉప్పు కదా, అందుకే లక్ష్మీదేవికి రాళ్ళు అంటే ఎంతో ఇష్టం. మీరు మీ పూజ గదిలో ఈ రోజున ఆ లక్ష్మీదేవిని పూజించడం పూర్తి అయిన తర్వాత ఒక ప్లేట్లో రాళ్ల ఉప్పు పైన ప్రమిదను ఉంచి అందులో ఆవు నేతిలో ఐదు ఒత్తులు వేసి పంచహారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. రెండవది పసుపు. ఆ లక్ష్మీదేవి పసుపు కుంకుమలో కొలువై ఉంటుంది. అందుకనే శుక్రవారం రోజు ఒక ఐదు రూపాయలు పెట్టైనా సరే పసుపు ప్యాకెట్కుని ఇంటికి తీసుకురావడం వల్ల ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి ప్రతిరూపమైన కుంకుమను కూడా ఈ అక్షయ తృతీయ రోజు కొని ఇంటికి తీసుకురావడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. మీరు ఈ రోజున తీసుకువచ్చిన పసుపు కుంకుమలతో ఆ లక్ష్మీదేవిని అర్చించడం వలన మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమతో అర్చించండి చాలు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వారు దక్షిణామృత శంఖం కొని ఇంటికి తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయడం వలన ఆ దేవి దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మనీ ప్లాంట్ మొక్కని మనం అందరి ఇళ్లలో మనం తరచూ చూస్తూ ఉంటాం.
అటువంటి మనీ ప్లాంట్ మొక్క లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేనివారు మనీ ప్లాంట్ మొక్కను ఇంటికి తీసుకొస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అని శాస్త్రవచనం. ఈ రోజున మనీ ప్లాంట్ మొక్కను ఇంటికి తీసుకువచ్చి దానిని కుండీలో ఉంచి పెంచండి. అది ఎంత వేపుగా పెరిగితే ఆ లక్ష్మీ అనుగ్రహం వలన మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజున ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఐదు వస్తువులను కొని ఇంటికి తీసుకువచ్చి ఆ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ లక్ష్మీ అనుగ్రహం.